Welcome to Nellore Pilla vlogs. ఇవాళ మన కాన్సెప్ట్ స్కూల్ నుంచి వచ్చాక. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక డైలీ రొటీన్ ఎలా ఉంటుందో కొన్ని గుడ్ థింగ్స్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. ఈ వీడియో మొత్తం చూసాక మీకు కానీ బాగా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం. వీళ్ళ ముద్దు పేర్లు వచ్చి బబ్లు, చింటూ, మేము పిలుచుకుంటాం అలాగా. వీళ్ళ అసలు పేర్లు వచ్చి జశ్వంత్, జస్విన్. వీళ్ళు ట్విన్ బ్రదర్స్ అండి, అంటే కవల పిల్లలు. వీళ్ళు ఫేసెస్ ఒకలా ఉండవు, హైట్ వేరియేషన్ కూడా చాలా ఉంటుంది. స్కూల్ నుంచి రాగానే చక్కగా వాళ్ళ పనులు అయితే వాళ్ళు చేసేసుకుంటారు. నేను ఫుడ్ పెట్టే టైంలో వాళ్ళ స్కూల్లో జరిగిన విషయం అంతా నాతో షేర్ చేసుకుంటారు. పాపం వాళ్ళ ఫాదర్తో షేర్ చేసుకునే దానికి అతను డైలీ 10:30 ఆ టైంలో వస్తారు. సాటర్డే, సండే అయితే లీవ్ ఉంటుంది కాబట్టి అతనితో చిట్ చాట్ చేస్తారు వాళ్ళు. అంతే, డైలీ ఆ టైం దాకా వాళ్ళ ఫాదర్ కోసం వెయిట్ చేస్తే వాళ్ళకి నిద్ర సరిపోదు. పొద్దున్నే లేచి స్కూల్కి వెళ్ళాలి కదా, అందువల్ల అయితే చిట్ చాటింగ్ కుదరదు రోజు. ఓన్లీ వీకెండ్స్ ఒకటే వాళ్ళ ఫాదర్తో సరదాగా గడుపుతారు. డైలీ అయితే ఎగ్జాక్ట్గా 9 o'clock or 8:30, 9 లోపల నిద్రపోతారు వీళ్ళు. మా బుజ్జి పిల్లల గుడ్ థింగ్స్ మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.